ఇక మన గౌరవనీయులు కవితక్క, మన telangana boddemmaగా పేరు చెప్పుకునే మన telangana జాతిపిత బిడ్డ, మన తెలుగు telangana మహిళ, వీర మహిళ, మన ఎవరైతే ఉన్నారో telangana వీరనారి theehar jailకి చేరుకుంది. మనకందరికి గర్వకారణం. ఎందుకంటే అనేక ఉద్యమాలు చేసినటువంటి ఈ telangana ఉద్యమకారిని ఈరోజు theehar jailకి అత్యున్నత స్థాయికి చేరడం అనేది చాలా గర్వకారణం. దేనికంటే అవినీతి అక్రమాలు చేసింది ఒక మహిళ అయి ఉండి, అది కూడా telangana మహిళ అయి ఉండి మన telangana ఆడపడుచుల గౌరవాన్ని theehar jail వరకు తీసుకెళ్లిన మహానాయకురాలు గౌరవనీయులు కవితక్క ఇక theehar jailకి పోయింది. theehar jailకి పోయినా ఇంకా సిగ్గు రాకుండా కడిగిన ముత్తల్లా బయటికి వస్తుందని టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు అంటున్నారు. మీకేమైనా సిగ్గుందా నాయకులారా? theehar jailకి పోయింది, 100 కోట్ల లిక్కర్ స్కామ్ చేసింది, 100 కోట్లను ఒకేసారి పంపిణీ చేసింది, కానీ 300 కోట్లకు పైగా స్కామ్ జరిగింది అని ఆమెను తీసుకుపోయి జైల్లో పెట్టినా కడిగిన ముత్తల్లాగా బయటకు వస్తుంది. పార్టీ మారినందుకే మేము మారలేదు కాబట్టి, బీజేపీతో మేము పొత్తు పెట్టుకోలేదు కాబట్టి మమ్మల్ని ఇట్లా జైలుకు పంపిస్తున్నారు అంటున్నారు. సిగ్గు లేకుండా ఇంకా ఏముందని మీ దగ్గర బీజేపీ మీతో పొత్తు పెట్టుకుంటుంది. 105 సీట్లు 110 సీట్లు వస్తాయని చెప్పిన మీరు 39 సీట్లకు అంటే 1/3 సీట్లకు పరిమితమయ్యారు. మీరు భూములు కబ్జా చేసి అవినీతి అక్రమాలు చేశారు, telangana సమాజాన్ని సర్వం దోచుకున్న దొంగలు, దొంగ పార్టీ టీఆర్ఎస్ పార్టీ. అందుకే మిమ్మల్ని ఓడించారు. 2 సార్లు ఓడిస్తే, 2 సార్లు గెలిపిస్తే నీళ్లు నిధులు నియామకాల్లో ఈ telangana ప్రజలకు న్యాయం జరుగుతుందని మిమ్మల్ని గెలిపిస్తే మీరు మొత్తానికి మొత్తం దోచుకున్నారు. నీళ్లు దోచుకున్నారు, నిధులు దోచుకున్నారు, నియామకాలు దోచుకున్నారు. నియామకాలేమో kcr కుటుంబ సభ్యులందరికీ వచ్చినాయి, kcr మనుమను ఒక్కని తప్ప. ఎందుకంటే మనకి ఇంకా 18 ఏళ్ళు నిండలే. ఇక నిధులేమో మొత్తం ఆలింటికి పోయినాయి, మొత్తం సర్వనాశనం చేస్తారు. మిగులు బడ్జెట్తో ఉన్న telangana రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగడు. 50 ఏళ్లకు పింఛన్ ఇస్తాను ఇవ్వకపోయారు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తానని చెప్పి ఇవ్వకపోయారు, 3 ఎకరాల భూమి దళితులకు ఇస్తామని చెప్పి ఇవ్వకపోయారు, దళితుని ముఖ్యమంత్రి చేస్తానని చేయకపోయారు, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఇవ్వకపోయారు. 1,92,000 ఉద్యోగాలు ఖాళీ ఉంటే భర్తీ చేస్తామని చేయకుండా ప్రశ్నపత్రాలు లీక్ చేసిన గజ దొంగలు ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇంకా సిగ్గు లేకుండా ఇప్పుడు లిక్కర్ స్కామ్ కూడా వేసిరు, theehar jailకి వస్తే కడిగిన ముత్తల్లా బయటికి వస్తుంది మా చెల్లెనేమో ktr అంటున్నాడు. ఇది లిక్కర్ స్కామ్ అనేది ఒక ఫ్రాడ్ అనేమో kcr అంటున్నాడు. సిగ్గుండాలే kcrకి, బయటికి రా, నా బిడ్డను అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి. అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిన రోజు బ్లాక్ డే ఈ రోజు అని ప్రకటించాడు kcr. మరి నీ బిడ్డను అరెస్ట్ చేసిన రోజు ఎందుకు చెప్పలేదు? నీ బిడ్డ అరెస్ట్ గురించి ఎందుకు మాట్లాడతలేవు, నోరు ఇత్తలేవు ఎందుకు kcr?
theehar jail కు కవిత 9 వరకు జ్యుడిషియల్ రిమాండ్ లిక్కర్ కేసులో రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు. మధ్యంతర బెయిల్ పై 1న విచారణ. కుమారుడికి పరీక్షలు ఉన్నందున తక్షణ మధ్యంతర బెయిల్ ఇవ్వాలన్న. కుమారునికి ఈయన కొడుకు కవిత కొడుకు అంట పరీక్షలు ఉన్నాయంట. ఆయన చదువుతుండ ఐపీఎస్ ఐఏఎస్ సుఖమైన పిల్లాడు. ఇంటర్లో 10వ తరగతితో ఇంటర్ చదువుతున్నాడు వాడు, 10వ తరగతి చదువుతున్నాడు వాడు. వానికి పరీక్షలు ఉన్నాయంట. 100 కోట్ల స్కామ్ చేసిన ఈ తల్లినంట వదలాలంట. నా కొడుకు పరీక్షలు ఉన్నాయి, నీ కొడుకు పరీక్షలు ఉంటాయి, నేను స్కామ్ చేసి జైలుకి పోతే మళ్ళీ ఆడు బోధినాడు, వానికి స్థానం చెప్పించడం లేడని అప్పుడు గుర్తురాలే కవితక్క నీకు? 100 కోట్లు వందల కోట్ల రూపాయల కుంభకోణం చేసిన నువ్వు నీ కొడుకు పరీక్షలు ఉన్నాయని ఈరోజు నిన్ను వదిలిపెట్టాలనా? తక్షణమే వదిలిపెట్టాలంట ఈమెని. తక్షణం వదిలిపెట్టనీక నువ్వు 1 రూపాయి స్కామ్ చేసినావా, 2 రూపాయల స్కామ్ చేసినావా? వందల కోట్ల స్కామ్ చేసినావు నువ్వు అక్క. నువ్వు చేసిన స్కామ్తో తెలంగాణ మహిళల ఇజ్జత్ మొత్తం పోయింది. నువ్వు చేసిన స్కామ్తో తెలంగాణ మహిళలు అంటే గిది కూడా చేస్తారా? ఇంతకుముందు అంటే అమాయకులు తెలంగాణ మహిళలు అంటే వలస కూలీలు, భర్తలు కొడుకులతో కలిసి తల్లులు అందరు కలిసి బొంబాయి కట్టిటుకు వలసకు కూలి పనులు పోతారు తెలంగాణ మహిళలు అంటే. కానీ తెలంగాణ మహిళలు అంటే గిట్ల కూడా ఉంటారా? దేశాన్ని వణికించే, దేశాన్ని చెల్లించే, దేశాన్ని గడగడలాడించే స్కామ్లు కూడా చేస్తారని నిన్ను చూస్తేనే తెలిసిందక్క కవితక్క. ఈమెనంట telangana boddemmaనంట. తెలంగాణ బతుకమ్మ ఈమె వేస్తేనే బతుకమ్మ రెడీ అవుతుందంట. అంతకుముందు ఏమో తెలంగాణ తల్లులు బతుకమ్మ వాళ్ళే, కవిత పుట్టినాకనే తెలంగాణకు బతుకమ్మ తెలిసినట్టు బిల్డప్. జాగృతి ఒక బృందాన్ని ఏర్పాటు చేసి, కమిటీలు ఏర్పాటు చేసి, వీళ్ళు పుట్టిందే, వీళ్ళ కమిటీలు పుట్టిందే, కవిత పుట్టిందే బతుకమ్మని పరిరక్షించేందుకని సొల్లు కబుర్లు చెప్తారు. ప్రపంచానికి పరిచయం చేసింది బతుకమ్మని కవిత అని చెప్తారు. సిగ్గుండాదురా మీకు? వందల ఏళ్ల క్రితమే బతుకమ్మ అంటే తెలుసురా. రజాకర్ల కాలంలోనే బతుకమ్మ ఉన్నదిరా. రజాకర్ సినిమా ఒకసారి చూడండి రా. ఆ రజాకర్ల కాలంలో బతుకమ్మ ఆడుతున్న మహిళలని చీరలిప్పి సైకో దొంగలు ఎవరైతే రజాకర్లు ఉన్నారో అప్పుడే వాళ్ళని చీరలిప్పి బతుకమ్మ ఆడించారు. ఎందుకంటే ఎందుకు ఈ సందర్భంలో చెప్తున్నా అంటే అప్పుడే బతుకమ్మ అనేది ఉన్నదిరా. ఇవాళ కవిత వచ్చి బతుకమ్మ తేలే. కవిత ముత్తాత పుట్టక ముందుకే తెలంగాణలో బతుకమ్మ ఉన్నది. కవిత తాత తాత తాతలు పుట్టక ముందుకే తెలంగాణలో బతుకమ్మ ఉన్నది. ఇవాళ బతుకమ్మ ఈమె నేర్పిందని, తెలంగాణ జాతిపిత kcr అని సొల్లు కబుర్లు చెప్పడం ఇంకనైనా ఆపండి. తెలంగాణ సమాజం మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించిన ఇంకా సిగ్గు రాకుంటే ఎట్లా? ఇంకా అవే గలీజు మాటలు. ktr మా ఇంటికి కూడా వీకలేరంట కాంగ్రెస్ వాళ్ళు. మీ ఇంటికెళ్ళి ఎవరు వీక్తారు? మీ ఇంట్లో ఒకరు ఒకరు మీరే వీక్కోండి. ఎందుకంటే ఎవరి మనకి చేత కాకుంటే ఓడిపోయారు కదా, ఎవరికానికి చేత అవుతలేదేమో, వంగుతలేదేమో, బాగా బలిసి స్కాములు చేసి ఎవరి దాన్ని వీకనికే వంగుతలేదేమో, ఒకరు ఒకరు వీక్కోండి, మంచిగా ఉంటుంది. ముందర కూర్చొని బాగుంటుంది.
ఇక ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో brs ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఎదురుదెబ్బ తగిలింది. ఈ కేసులో ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు ఆమెకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. తన కుమారుడికి పరీక్షలు ఉన్నాయని అతన్ని సురక్షితంగా సంరక్షించాల్సిన బాధ్యత తనపై ఉన్నందున బెయిల్ ఇవ్వాలంటూ కవిత చేసిన అభ్యర్థనను కోర్టు తోసిపుచ్చింది. ఏమన్నా అర్థం పడదాం ఉందా అక్క? నేను చూస్తే ఎంత నవ్వు వస్తుందక్క, సిరి అంటే ఇంత నవ్వు వస్తుందంటే ఎంత సిల్లి. కొడుకు పరీక్షలు ఉన్నాయంట, ఆయన సంరక్షించాలంట. నీ కొడుకు కాబట్టి వాడు పెద్ద తోపే ఉంటాడు అక్కు. నువ్వు ఒక మహిళ వై నుండి ఒక 50 నిండుగా నీకు 50 సంవత్సరాలుగా రాకముందే వందల కోట్ల కుంభకోణం చేసిన నువ్వు కనిపించిన కొడుకు కాబట్టి భవిష్యత్తులో నీ కొడుకుకి ఏం టెన్షన్ ఉండదు అక్క, నువ్వేం టెన్షన్ పడకు. ఇక తిరిగి ఏప్రిల్ 9న కోర్టులో హాజరుపరచాలని పోలీసులను ఆదేశించింది. అయితే కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ 1న విచారణ జరుపుతామని పేర్కొంది. దీంతో పోలీసులు ఆమెను తిహార్ జైలుకు తరలించారు. కవిత ఈడీ కస్టడీ ముగియడంతో మంగళవారం ఉదయం 11:40 ఆమెను రౌస్ అవెన్యూ కోర్టుకు తీసుకువచ్చారు. కేసుపై సిబిఐ కోర్టు ప్రత్యేక న్యాయమూర్తి కావేరి బవేజా విచారణ చేపట్టారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపున న్యాయవాది జోహెబ్ హుస్సేన్, కవిత తరపున సీనియర్ న్యాయవాది విక్రమ్ చౌదరి ఇద్దరు ఆన్లైన్లోనే వాదనలు వినిపించారు. తొలుత జోహెబ్ హుస్సేన్ వాదనలు వినిపిస్తూ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కవితది కీలక పాత్ర అని ఆరోపించారు. కేసు దర్యాప్తులోనే ఉందని, మరికొంత మందిని ప్రశ్నించాల్సి ఉందని తెలిపారు. కవిత సమాజంలో ఎంతో పలుకుబడి ఉన్న వ్యక్తి అని, రాజకీయంగా ఆర్థికంగా ఆమె సమాజాన్ని ప్రభావితం చేయగలదని పేర్కొన్నారు. ఆమె బయట ఉంటే సాక్షులను బెదిరించే అవకాశం ఉందన్నారు. కేసులో కవిత పాత్రపై మరింత లోతైన దర్యాప్తు చేస్తున్నామని, మరికొన్ని విషయాలు వెలుగులోకి రావాల్సి ఉందని పేర్కొన్నారు. ఆర్థిక నేరాల దర్యాప్తు కఠినమైనదని, మొదటి నుంచి కవిత ఎంతో ప్రణాళికతో నేరానికి పాల్పడ్డారని న్యాయమూర్తి దృష్టికి తీసుకువచ్చారు. పైగా గతంలోనే కొన్ని సాక్ష్యాలను ఆమె ధ్వంసం చేశారని, ఇప్పుడు విడుదల చేస్తే మిగిలిన సాక్ష్యాలను కూడా మాయం చేసే అవకాశం ఉందని చెప్పారు. ఆమెకు 15 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించాలని కోరారు. బెయిల్ ఇవ్వండి కవిత తరపున న్యాయవాది విక్రమ్ చౌదరి వాదనలు వినిపిస్తూ కవిత చిన్న కుమారుడికి 11వ తరగతి పరీక్షలు ఉన్నాయని, ఈ సమయంలో ఆమె తన కుమారుడితో ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు. కవిత జైలులో ఉంటే ఆ ప్రభావం ఆ కుమారుడి భవిష్యత్తుపై పడే అవకాశం ఉందని న్యాయమూర్తి దృష్టికి తీసుకురావడం. సిగ్గుండారా మీకు? ఏమైనా చదువుకున్నారు? కొడుకు భవితపై పడుతుందా? ఢిల్లీలో లిక్కర్ స్కామ్లో పొద్దుగాల 3 గంటల వరకు తాగొచ్చు, తందనాలు ఆడుకోవచ్చు, రోడ్డు మీద తిరగొచ్చు, వైన్ షాపులు బార్ షాపులు తిరగొచ్చు. మరి వైన్ షాపులు బార్ షాపులు పొద్దుపూట 3 గంటల వరకు తెరిస్తే అంటే పొద్దుటి పూట తెల్లారు 3 గంటల వరకు తెరిచిన వైన్ షాపులలో బార్ షాపులో ఎవరు తాగుతారు మందు? ఎవరో పిల్లల తల్లిదండ్రులే కదా తాగేది. ఎవరో పిల్లల తండ్రులు ఏడా పొద్దుగాల 3 గంటల వరకు తాగుతుంటే వాళ్ళ పిల్లలు ఏం కావాలి మరి?
వాళ్ళ పిల్లల వందల లక్షలాది మంది పిల్లల జీవితాలను నాశనం చేసేందుకు కుట్ర పన్నింది కవిత లిక్కర్ స్కామ్ చేసి. మరి వాళ్ళ పిల్లలు ఈ పొద్దుగాల 3 గంటల వరకు ఢిల్లీలో లిక్కర్ స్కామ్లో భాగంగా, ఆ పాలసీలో భాగంగా పొద్దుగాల 3 గంటల వరకు వైన్ షాపులు, బార్ షాపులు తెరిచి ఉంచితే అందులో అనేక లక్షలాది మంది పిల్లల తల్లిదండ్రులు అక్కడ తాగి ఇంటికాడికి పోకుండా, భార్యల దగ్గరికి, పిల్లల దగ్గరికి, ఇండ్ల దగ్గరికి పోకుండా ఇక్కడనే తాగుకుంటే తెల్లారు ఇక్కడనే ఉంటే వాళ్ళ జీవితాలు నాశనం కాలేదా? కవిత కొడుకు పరీక్ష రాస్తుండో ఆమెకు అండగా ఉండాలనా? ఏం వాదనలు వినిపిస్తారు మీరు? ఇక్కడ చట్టం పైసల కోసమే పనిచేస్తారా? ఈ దేశ చరిత్రని, ఈ దేశాన్ని అంధకారంలో నెట్టేందుకు, ఈ దేశంలో తాగుబోతులను తయారు చేసేందుకు, వ్యవస్థని నాశనం చేసేందుకు కుట్ర పన్నింది కవిత. ఆ కుట్రలో భాగమైంది. ఇలాంటి వాళ్ళ కేసులు వాదించడానికి సిగ్గుండాలే కొంచెమైనా. ఇలాంటి కేసులు తీసుకునే తీసుకోవద్దు, వాదించనే వాదించొద్దు మనసున్న వాళ్ళైతే. ఇక ప్రభావం అంటే పిల్లల మీద పడుతుందంట ఏప్రిల్, అందుకే ఆమెకు ఏప్రిల్ 16 వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. అదే సమయంలో సాధారణ బెయిల్ పిటిషన్ విచారణ కూడా అవకాశం ఇవ్వాలని కోరారు. మధ్యంతర బెయిల్తో పాటు ఈ నెల 30న బెయిల్ పిటిషన్పై వాదనలకు అవకాశం ఇవ్వాలని విన్నవించారు. ఇరువురి వాదనలు విన్న న్యాయమూర్తి మధ్యాహ్నం 2 గంటలకు తీర్పును రిజర్వ్ చేశారు. సుమారు గంటన్నర తర్వాత తీర్పును వెలువరిస్తూ కవితకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తున్నట్లు ప్రకటించారు. ఏప్రిల్ 9న ఉదయం 11 గంటలకు ఆమెను కోర్టులో హాజరుపరచాలని ఆదేశించారు. మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ 1న వాదనలు వింటామన్నారు. అయితే ఏప్రిల్ 9న ఉగాది ఉండడంతో ఆ రోజు కూడా కేసు విచారణ మరోసారి వాయిదా పడే అవకాశం ఉంది. దాంతో మరో 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కుటుంబ సభ్యులతో గంట సేపు. ఇక కవిత కేసుల తీర్పును న్యాయమూర్తి రిజర్వ్ చేయగానే ఆమె తరపున న్యాయవాది కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి అనుమతి కోరారు. దీంతో ఎవరెవరు కలుస్తారో వాళ్ళు ఇప్పుడు అందుబాటులో ఉన్నారని న్యాయమూర్తి అడిగారు. అందరూ అందుబాటులోనే ఉన్నారని చెప్పగా కోర్టు హాల్లోని కలవాలని, దీనికోసం పిటిషన్ ఫైల్ చేయాలని సూచించారు. ఈ నిబంధనల మేరకు పిటిషన్ దాఖలు చేసిన తర్వాత కుటుంబ సభ్యులు, ఆత్మీయులు కవితను కలిశారు. పిటిషన్లో పేర్కొన్న పేర్ల ప్రకారం ఒకరి తర్వాత ఒకరిని లోపలికి అనుమతించారు. కవిత భర్త అనిల్, తోటికోడలు ననిత రాజశేఖర్తో పాటు రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, వైరా మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్, వ్యక్తిగత సహాయకుడు శరత్ తదితరులు కవితను కలిసిన వారిలో ఉన్నారు. కేంద్రం తీరు విచారకరం అంటున్నాడు సొక్కమైన పిల్లాడిన. ఇక కడిగిన ముత్యంలో బయటకు వస్తుందంట కవిత. అబ్బా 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 దూరనాయనా. కోర్టు హాల్లోకి వెళ్లే సమయంలో కవిత మీడియాతో మాట్లాడారు. ఇదో రాజకీయ కుట్ర, ఎన్నికల్లో లబ్ధి కోసం జరిగే కుట్ర. ఇంకేముంది ఎన్నికలు చెప్పు? నువ్వు బయట ఉంటే మాత్రం brs పార్టీ వాడని గెలుస్తారా? మరి అసెంబ్లీ ఎన్నికలు నువ్వు బయటనే ఉన్నావు కదా, 105 సీట్లు 110 సీట్లు గెలుస్తామేమని చెప్పిండు మీ నాయన. ఎందుకు గెలవలేదక్క?
1/3 సీట్లు గెలుస్తారు, 39 సీట్లు గెలుస్తారు. ఇంకా మీరు ఏందో గొప్పలు చెప్తారక్క మీరు. కోర్టు ఇక పొలిటికల్ లాండరింగ్ కేసు, ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఒక నిందితుడు బీజేపీలో చేరాడు. మరో నిందితుడికి బీజేపీ కూటమి టికెట్ ఇస్తుంది. మూడో నిందితుడు ఎన్నికల బాండ్ల రూపంలో బీజేపీకి 50 కోట్లు ఇచ్చాడు. ఇది ముమ్మాటికి కేసుల పేరుతో లొంగ తీసుకునేందుకు జరిగే కుట్ర. తాత్కాలికంగా నన్ను జైల్లో పెట్టొచ్చు, కానీ నా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. కడిగిన ముత్యంలా బయటికి వస్తానని కవిత అన్నారు. కోర్టు లోపలికి వెళ్ళేటప్పుడు, తిరిగి బయటకు వచ్చేటప్పుడు జై తెలంగాణ. సిగ్గుండాలక్క, జై తెలంగాణ. తెలంగాణ ఇజ్జత్ ఎందుకు తీస్తావు నువ్వు? జై తెలంగాణ అనడానికి ఎందుకు సిగ్గు? తెలంగాణ ప్రజలందరి, తెలంగాణ మహిళలందరూ ఎందుకు ఇజ్జత్ తీస్తావు? తెలంగాణ రాష్ట్రం ఇజ్జత్ ఎందుకు తీస్తావు? నువ్వు తెచ్చిన 100 కోట్ల తెలంగాణ ప్రజలకు ఎవరికైనా పంచిపెట్టినావా? జాగృతి కార్యకర్తలకు పంచిపెట్టినావా? టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు పంచిపెట్టినావా? తెలంగాణ మహిళలకు పంచిపెట్టినావా? సిగ్గు లేకుండా జై తెలంగాణ అంట, జై తెలంగాణ.